Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఈవినింగ్ అయితే మేము మిరపకాయ బజ్జీ అయితే చేసుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రోస్ట్ చేసుకొని ఉప్పు కారం చల్లుకొని ఎర్రగడ్డ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనము అవుట్ సైడ్ తినకుండా ఇలా మనకు టైం కుదిరినప్పుడల్లా ఇంట్లో చేసుకొని తింటే హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను మిరపకాయ బజ్జీ కోసం పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా శనగపిండి, ఉప్పు, సోడా, కారము, అలాగే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేశాను. కారము, ఉప్పు, సోడా, జీలకర్ర బాగా మిక్స్ అయ్యే విధంగా అన్నిటినీ బాగా కలుపుకునేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకు పిండి అయితే కొంచెం గట్టిగానే ఉండాలండి. కొంచెం గట్టిగా ఉంటే ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. మరీ లూజుగా ఉంటే మిరపకాయకైతే పిండి అంటుకోదండి. నేనైతే ఇక్కడ 4 అయితే తీసుకున్నాను మిరపకాయ బజ్జీ మిరపకాయలు. మేమైతే ఇద్దరమే ఉంటాం కాబట్టి మాకైతే ఎక్కువ అవసరం అనిపించలేదు. ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి, చాలా లావుగా కూడా ఉన్నాయి. నేనైతే ఒక్కొక్క మిరపకాయని 8 పీసెస్ అయితే చేశానండి. మనకి పీస్ ఎక్కువ లావు ఉంటే పిండి అయితే అంటుకోదండి సక్రమంగా, అందుకని నేను సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మీకు కన్నా మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను ఆయిల్ పెట్టుకునేసి ఆయిల్ వేడైన తర్వాత బజ్జీ అయితే వేసుకుంటున్నానండి. మనం ఇలా కొంచెం రెడ్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనము వీటిని తీసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని మళ్ళీ రోస్ట్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువైతే కాలాల్సిన అవసరం లేదండి. ఫస్ట్లో ఇలా అన్ని బజ్జీ చేసి పక్కన పెట్టుకునేసి మనం మళ్ళీ కట్ చేసుకొని రోస్ట్ అయితే చేసుకోవాలండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.